సార్తో నాకు పరిచయం రెండు వేల పదిహేడులో కంబైన్డ్ డిస్టిక్ ఉన్నప్పుడు, కంబైన్డ్ సర్కిల్ బైఫర్కేషన్ అప్పుడు సార్ ఎస్సీగా మెదక్ వచ్చినప్పుడు, ఇప్పుడు ఇవన్నీ బైఫర్కేషన్ ఇష్యూలో సదాశివరెడ్డి సారు, మేము, రవికుమార్ సార్ అందరం కలిసి చేశాం. సార్ ఎక్కడ పని చేసినా సబ్స్టేషన్లు స్ట్రెంథన్ చేయడము, సబ్స్టేషన్లు చేయడము. అటు మెదక్లో ఉన్నప్పుడు కూడా వన్ థర్టీకి సబ్స్టేషన్లు కొత్తగా కట్టించారు. అలాగే యాదాద్రిలో కూడా నంబర్ ఆఫ్ సబ్స్టేషన్లు కట్టించారు. ఇక్కడ వచ్చాక కూడా మూడు సబ్స్టేషన్లు ఆల్రెడీ సార్ వచ్చిన తర్వాతనే మూడు ఛార్జ్ అయిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ ఇరవై సబ్స్టేషన్లు చార్ ఛార్జ్ కావడానికి రెడీగా ఉన్నాయి. సార్ ఆఫీస్లో ఎట్లా పనిచేస్తారంటే, ఎవరో చెప్పారు ఎంతోమంది, సార్ అది కాదు గురు, ఇది కాదు గురు అని పద్ధతిగా స్మూత్గా చెప్తారు. చాలామంది ఆఫీసర్లు ఏం చేస్తారంటే ఏదైనా తప్పు రాసి వస్తే అట్లా పేపర్ ఇస్తే ఇస్తే రోజులు చాలా రోజులు ఉండే. అట్లా సార్ ఏం చేస్తారంటే అట్లా కాదు, రాసిన తర్వాత ఏం రాసిన చూసుకో బాబు అని రాసి అది ఎట్లా చేయాలో చెప్పి ఏం చేయాలో చెప్పి దాన్ని సరిదిద్దేవాడు. నాకు కూడా అసలు ఎంత అసలు ప్రశాంతంగా ఉండే సార్ వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ చాలా ప్రశాంతంగా గడిచిపోయింది.